Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద వెహికల్స్ తెప్పిస్తానండి. నా సొంత వెహికల్స్ అంటే ఏముండవు. ఆర్డర్ మీద వెహికల్స్ అయితే ఇప్పిస్తున్నాను. ఢిల్లీకి వచ్చిన వాళ్ళకి ఇప్పిస్తాను, లేదు రాలేమో రాలేమన్న వారు కూడా అమౌంట్ పంపించినట్లయితే నేను కంటైనర్ త్రూ అయితే పంపిస్తుంటాను వెహికల్స్. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. మీకు ఏ వెహికల్ కావాలో ఫోన్ చేయొచ్చండి. చిన్న వెహికల్ నుంచి పెద్ద పెద్ద వెహికల్ వరకు ఏ వెహికల్ కావాలో ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్ అయితే తెప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చాను. Jeep Compass four by four, Jeep Compass Limited four by four top end model అండి. Diesel version, manual transmission vehicle అండి. రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల బండి అండి. Second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఏడు వేలు తిరిగిందండి. Original reading, every one kilometer record దగ్గర ఉంది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ వర్షాలు పడుతున్నాయి, వెహికల్ సరిగ్గా సర్వీసింగ్ కూడా కావడం లేదండి. అదే విధంగా కస్టమర్ కండిషన్లో యాజ్ it is vehicles చూపించడం జరుగుతుంది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. అప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ లేవండి. అప్రాన్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి, చూసుకోవచ్చండి. ఈ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటి అయితే ఏం లేవు. ఇంజన్ సీల్డ్ అవుతుందండి. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. బానెట్ కింద వరకు స్పాన్లర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకోండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి వెహికల్కి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. వర్షం వల్ల వర్షం వల్ల వెహికల్స్ అయితే సరిగ్గా వాషింగ్ కూడా కావడం లేదండి. ఈ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అనేది చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఒక బ్యాక్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచ్ అవుతుందండి. అలాగే వెహికల్ కూడా చూసుకోవచ్చండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక sixty to seventy percent tyre position అవుతుందండి. అలాగే వెహికల్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ గిట్టు కూడా అవైలబుల్గా ఉన్నాయండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అయితే ఉంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి. డోర్ యొక్క సీల్ కూడా మీకు. బండి సర్వీస్ లాస్ట్ సర్వీస్ ఎప్పుడైంది కూడా మీకు క్లియర్గా అవుతుందండి. లాస్ట్ సర్వీస్ వచ్చేసి మీకు ఇరవై తొమ్మిది వేలకు అయిందండి. చూసుకోవచ్చు మీరు, ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిదికి అవుతుందండి. మరి నెక్స్ట్ సర్వీస్ డ్యూ వచ్చేసి ముప్పై తొమ్మిది వేలకి చేపి చేపియాలండి. సో రెండు వేల ఇరవై ఐదు నాలుగో నెలలో ఇరవై తొమ్మిది వేలకు సర్వీస్ అయిందండి. నెక్స్ట్ సర్వీస్ ముప్పై తొమ్మిది వేలకి అయితే చేపియాలి. బండి యొక్క ఇంజిన్ నెంబర్ టచ్ కూడా చూపిస్తున్నాండి వెహికల్కి.
లోపల ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఇంటీరియర్ కూడా వెహికల్ వాష్ చేసి ఇంకా నీట్గా చేస్తామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుందండి. ఈ వర్షాల వల్ల అయితే కావడం లేదు. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ముప్పై ఏడు వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, పిల్లర్స్లలో ప్లస్ బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో మొత్తం ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది, చూసుకోవచ్చు మీరు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. ఫోర్ వీల్ డ్రైవ్ అండి. ఫోర్ వీల్ డ్రైవ్ కూడా చూసుకోవచ్చు దీంట్లో. Four by four gear system చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. Six plus one seven speed gear box అవుతుంది. సీట్ కవర్లు కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ లేదండి బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఇది sixty to seventy percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుని చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. Jeep Compass four by four limited edition అండి. టాప్ ఎండ్ మోడల్ అండి ఇది. దీనికి మించిన టాప్ ఎండ్ లేదు, టాప్ ఎండ్ మోడల్ అండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company linings ఉంది. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అయితే ఉందండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అయితే ఉంది. స్టెప్లైజర్ అయితే ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారండి. స్టెప్లైజర్ ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. డిక్కీ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ వాష్ చేయలేదు. వాష్ చేసినామంటే ఇంకా నీట్గా అయితే కనపడుతుందండి వెహికల్. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. సీల్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే అండి ఒక sixty to seventy percent tyre position అయితే ఉంది. ఫోటో తీసాను. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Jeep Compass four by four limited Limited edition అండి. Diesel version, manual transmission vehicle. రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల బండి, సెకండ్ ఓనర్ వెహికల్ అండి. టాప్ ఎండ్ మోడల్ అండి ఇది. రెండు వేల పదిహేడు తొమ్మిది నెలల సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఏడు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకుంటే sixty to seventy percent tyre position అవుతుందండి. స్టెప్ టైర్ అనేది ఒకటి రెండు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు, ఎక్కువ కూడా యూజ్ చేయలేదు వెహికల్. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. వర్షాలు పడడం వల్ల vehicle customer condition as it is అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ వెహికల్స్ కూడా ఏం రిపేర్ కావడం లేదు, ప్లస్ వచ్చేసి వాషింగ్ కూడా కావడం లేదు. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. వెహికల్ వాషింగ్ చేసి చూపిస్తామంటే ఇంకా నీట్గా అయితే ఉంటుందండి వెహికల్. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉన్నాయి. స్మార్ట్ సెన్సార్ గేట్ టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఆరు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి, ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ మీ ముందుకైతే తీసుకొస్తుంటాను. Thanks for watching, bye.